హాయ్ అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన ఈ వీడియోలో ఘాటుగా ఉండే కమ్మని నెయ్యి వాసనతో ఘుమఘుమలాడే కట్టు పొంగలి ప్రిపేర్ చేసుకుందామండి. ఈ కట్టు పొంగలి నైవేద్యంగా కానీ లేదా దుర్గా నవరాత్రుల్లో మొదటి రోజు ఆ దుర్గా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తుంటాం కదండి. అలాగే మనం సింపుల్గా టిఫిన్లో ఏం చేయాలో తోచినప్పుడు కూడా ఈ కట్టు పొంగల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో రుచికరంగా కట్టు పొంగల్ని సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామండి. ఇక వీడియోలోకి వెళ్దామా? ముందుగా ఒక కప్పుతో పెసరపప్పు తీసుకుందామండి. త్రీ బై ఫోర్త్ పెసరపప్పు తీసుకోవాలండి. ఏ కప్తో మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం వన్ కప్ తీసుకోవాలి. వన్ కప్ బియ్యం పోసుకోండి. ఈ బియ్యాన్ని పెసరపప్పుని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా బాగా శుభ్రంగా కడిగి నీరంతా వంపేసుకోవాలండి. నేను ఇక్కడ పెసరపప్పు పొట్టు తీయని పెసరపప్పు తీసుకున్నాను. మీకు కుదరకపోతే నార్మల్ పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఇందులో కాస్త నెయ్యి వేసి వేయించుకోండి. ఈ నెయ్యి అంతా బియ్యంకి పెసరపప్పుకు పట్టేలా ఇలా వేయించుకొని మనం ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పుల నీళ్ళు తీసుకోవాలండి. ఇందులోనే ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలండి. కుక్కర్కు మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చూసారా, మనకైతే ఇలా రెడీ అయిపోయిందండి. మీకు ఇంకా ఎక్స్ట్రా వాటర్ కావాలనుకుంటే, ఇంకా అంటే ఇది కొద్దిగా లూజ్గా ఉండాలనుకుంటే వేడి చేసి వాటర్ ఇందులో వేసి వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కొద్దిసేపు ఇలాగే బాయిల్ చేద్దాం. ఈ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. అంతలోపు మనం పోపు పెట్టేసుకుందామండి. ఇక్కడైతే నేను నెయ్యి కాస్త తక్కువగా తీసుకున్నానండి, కానీ మీరైతే వీడియోలో చెప్పిన కొలతలతో తీసుకోండి.
కరిగించుకోండి. మనం ఏ కప్పుతో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు నెయ్యి వేసుకొని వేరొక ప్యాన్లో కరిగించుకోండి. మీరు డైట్లో ఉన్నామనుకుంటే కాస్త తక్కువైనా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ రావాలంటే ఈ మాత్రం వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మిరియాలు వేసుకోండి, జీలకర్ర వేసుకోండి, బాగా సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోండి. ఇవన్నీ బాగా వేగాక పచ్చిమిర్చి వేసుకుందాం. ఇలా సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోండి. రెండు ఎండుమిర్చి కూడా వేసుకోండి. జీడిపప్పు కూడా వేసుకోండి. ఇందులోనే జీడిపప్పు కూడా ఇందులోనే వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకుందండి. ఇప్పుడు మనం ఇందులో పోపు పెట్టేసుకుందాం. చూసారా, మనకు కావాల్సిన katte pongali ready అయిపోయిందండి. నెయ్యి వాసనతో గుమగుమలాడిపోతుంది. సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు పొంగలిలోకి పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మనం పల్లీలు వేయించుకుందాం. పల్లీలను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇక్కడైతే నేను పొట్టుతోనే మిక్సీ చేసుకుంటున్నానండి. మనం వేయించుకున్న పల్లీలు, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, కొద్దిగా పప్పులు, అలాగే వెల్లుల్లి పొట్టు తీసి వేసుకోండి. ఇందులోనే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కాస్త అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకోండి. లైట్గా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే పెరుగు వేసుకోవాలండి. పెరుగు కాస్త ఎక్కువైనా పర్లేదు, మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసి మిక్సీ చేసుకోండి. చట్నీలో పోపు పెట్టేసుకోండి. అంతేనండి, మనకు కావాల్సిన కమ్మటి నెయ్యి వాసనతో గుమగుమలాడే కట్టు పొంగలి రెడీ అయిపోయిందండి. కట్టు పొంగలితో పాటు పల్లి చట్నీ రెడీ అయిపోయిందండి. Thanks for watching. Please like, share, subscribe my channel.